గం గణపతయే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గణేశేతి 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 జపన్ సదా యత్ర యత్ర నరో యాతి గణేశస్తత్ర గచ్చతి. జీవుడు స్వామి నామాన్ని గణేశ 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 అంటూ పలుకుతూ ఎక్కడెక్కడికి వెళతాడో గణేశుడు కూడా అతడి వెంట అక్కడికక్కడికే వెళతాడు. గణేశ గణేశ గణపతి గం గణపతి అంటుంటే వాళ్ళ వెనకలే వెళతాడు అని చెప్తారు. గణేశ అంటూ జపిస్తూ ఉన్నవారి వెంట స్వామి ఎల్లప్పుడూ ఉంటాడు. గం గణేశ గం గణపతయే నమః అంటే చాలు. ఈరోజు Vinakaya Chavithi, Ganapati దేవుడి పుట్టినరోజు. విద్యను ధనాన్ని ప్రసాదించటానికి ఆయా దేవతలు ఉన్నట్లుగానే విఘ్నాలను నివారించటానికి ఉన్న దేవుడే గణపతి దేవుడు. స్వామి అనుగ్రహిస్తే సమస్తమూ లభిస్తుంది. అది గణపతి దేవుడి కృపలోని గొప్ప విశేషం. ఈరోజు ప్రపంచంలో జనజీవన యాత్ర అంతా పరుగుల పందెముల ఆటలాగా ఉంది. ఈ ఆటలో దైవానుగ్రహం వల్ల కొంతమంది మాత్రమే గెలుస్తున్నారు కదా. మిగిలిన వారు జీవితాన్ని ఆనందమయం చేసుకోలేకపోతున్నారు. అటువంటి వారు గణపతి స్వామిని ఆరాధించాలి. ఆయన విఘ్నాలను అధిగమించేలాగా చేసి విజయాన్ని అందిస్తారు.